రమ్య చేసిన చిన్న పొరపాటు కారణంగా బుజ్జి జీవితం, అటు ఆదికేశవ జీవితం, అందరి జీవితాలు తారుమారైపోయాయి. అయితే బుజ్జి పాపం నాకు చెల్లి చెల్లి కోసం అలా పడుకుంటే ఇంకా చెల్లి కనపడదనమాట. అంటే ఆ మల్లిక కనపడిపోయేసరికి ఆదికేశవ దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చి, నాన్న చెల్లి కనపడట్లేదు నాన్న, ఎక్కడికో వెళ్ళిపోయింది నాన్న అనగానే ఇంకా ఆదికేశవకి మైండ్ బ్లాక్ అయిపోతుంది అనమాట. ఆల్రెడీ ఆ పాప మీద అటాక్ జరుగుతున్నట్టు తెలుసు. బుజ్జి ఏమో ఆ పాప లేకుండా బ్రతకలేకపోతున్నాడు. ఎందుకంటే అసలు ఇంకా ఆ పాప కోసమే బ్రతుకుతున్నాడు. చెల్లి మంచినీళ్ళు తాగిందా, చెల్లి పాలు తాగిందా, చెల్లి నిద్రపోయిందా, ఇదే ధ్యాస. చదువు కూడా వదిలేశాడు. అంటే పాపం పిల్లలకి ఆ ప్రేమ అలా ఉంటుంది, మనం ఏం చెప్పలేం దానికి. అయితే ఇంకా రమ్య అది కూడా అర్థం చేసుకోకుండా ఇచ్చేస్తుంది అనమాట. అయితే ఈ లోపు వాళ్ళ పిన్ని ఉంటుంది కదా నీలవేణి, తనకి ఎందుకు అనుమానం వచ్చి తనని నిలదీస్తుంది. ఎవరిని? రమ్యని నిలదీస్తుంది అనమాట. రమ్యమో నాకేం తెలీదు, నాకు అస్సలు సంబంధం లేదు అని చెప్పేసి చెప్తుంది అనమాట. అయితే దానికి నీలవేణి కూడా షాక్ అయిపోతుంది. ఇక ఆ తర్వాత ఏమవుతుందంటే మన ఆదికేశవ, బుజ్జి వీళ్ళందరూ ఎలా తిరుగుతారంటే ఒక 7 ఊళ్ళు తిరుగుతారనమాట. అటు ఇటు ఇటు అటు ఇటు అటు, ఎక్కడా పిల్ల కనబడదు. ఎందుకు? భానుమతి హైదరాబాద్ తీసుకెళ్ళిపోయింది, సిటీకి తీసుకెళ్ళిపోయింది కదా. దాంతో ఇంక ఏం చేయాలో అర్థం కాక చాలా సతమతమవుతూ ఉంటాడనమాట.